ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే large number of bullets are fired in all the direction with same speed అన్నాడు. ఒక పర్సన్ ఇక్కడ నిలబడి బుల్లెట్స్ ఫైర్ చేస్తున్నాడు అన్ని విధాలుగా, ఇట్లా ఒక సర్కిల్ లాగా కనబడుతుంది మనకి. Okay, what is the maximum area on the ground on which these bullets will be spread? Maximum area maximum area area find out చేయమంటున్నాడు. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది రేడియస్ అయిపోతుంది, రేడియస్ మనకి రేంజ్ అవుతుంది, అవునా? ఏరియా ఫార్ములా ఏంటి? Pi r square. Range formula మనకు తెలిసిందే, u square sine two theta by g. Maximum ఎప్పుడు అవుతుంది? ఈ sine two theta value one అయినప్పుడు అవుతుందండి. ఈ sine two theta value maximum అవ్వాలంటున్నాడు. Sine two theta value one అవ్వాలంటే సైన్ టూ తీటా వాల్యూ ఇక్కడ వన్ పెట్టేసేయండి. వన్ పెట్టేస్తే మిగతా మిగిలింది ఏంటి? You square by G. ఇప్పుడు ఏరియా ఫార్ములాలో పెట్టేసేయండి r value. So pi r square, r square అనగానే పిల్లలు ఏం చేస్తారంటే ఈ u square by g square g పెట్టేసి మనకు ఆన్సర్ పెట్టేస్తారు, అది కూడా ఉంటుంది మనకి. ఓకేనా? ఇది ఇక్కడ ఉంది చూడండి ఏ ఆప్షన్లో. కానీ ఇక్కడ స్క్వేర్ కాబట్టి ఆర్ వాల్యూ స్క్వేర్ చేద్దాం మనం. U square by g, u power four అంటే వి యూని రిప్లేస్ చేసి వి పెట్టేశాను నేను. V power four by g square. మన ఆప్షన్ అనేది బి అనేది మన ఆప్షన్ అండి.